Kesoram cement permanent union president కన్నాల P A C S చైర్మన్ భయ్యపు మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో శ్రీను బాబు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. బసంత్ నగర్ హాస్పిటల్లో శ్రీను బాబు జన్మదిన సందర్భంగా హాస్పిటల్లోని పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కేశవరాం సిమెంట్ పర్మనెంట్ యూనియన్ జనరల్ సెక్రటరీ దాడి మహేష్ మరియు పోతుల ప్రసాద్, క్లబ్ సెక్రటరీ నగునూరి రమేష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ మహిళా నాయకురాలు హోటల్ గంగమ్మ, భీమల కిషోర్, కండె తిరుపతి, kc మాజీ జెనరల్ సెక్రటరీ md ఫయాజ్, md ఖలీద్, డిష్ ఖాదిర్, md యూసుఫ్, md Karim, భూతలగడ్డ శ్రీకాంత్, కల్దన్ నాయక్, మాజీ డైరెక్టర్ సమ్మయ్య నాయక్, యూత్ కాంగ్రెస్ నాయకులు మేకల అనిల్, వస్రం నాయక్, బాలు నాయక్, నంది శ్రీను, మస్క శంకర్, మాజీ వార్డు సభ్యులు తప్పట్ల మోహన్, గద్దల నర్సయ్య, కన్నం రాజు మరియు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆపోజిట్ లైటింగ్ అయితే.
అక్కడక్కడ ఫోటో తీయాలి. ఈరోజు మా నాయకులు, ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులు శ్రీధర్ బాబు గారి తమ్ముడైనటువంటి యువ నాయకులు, మంథని అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, యువతకు ఆదర్శంగా ఉన్నటువంటి శ్రీనుబాబు గారి పుట్టినరోజు వేడుకలు ఈరోజు ఘనంగా జరుపుకుంటా ఉన్నాం బసనగర్ పరిధిలో. అదేవిధంగా ముందుగా ఆయనకు నా మనస్ఫూర్తి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అన్న అడుగుజాడల్లో నడుచుకుంటూ మంథని ప్రాంత అభివృద్ధి కొరకు ఆర్నిశలు కృషి చేస్తున్నటువంటి శ్రీనుబాబు గారు, ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరం. ఈరోజు ముఖ్యంగా అన్ని వర్గాలను కలుపుకపోయి ఇక్కడనే మంథనిలోనే నివాసం ఏర్పరచుకొని ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ మన పత్రికలలో రోజు చూస్తూ ఉన్నాం. పేదవారికి ఏ ఇబ్బంది వచ్చినా ఏ గ్రామం అయినా కానీ ఆ గ్రామస్తుల కన్నా ముందుగా ఉండి చాలా అందరి కష్ట సుఖాలను పాలుపంచుకున్న వ్యక్తి శ్రీనుబాబు గారు. రాష్ట్రంలో అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి శ్రీధర్బాబు గారు ఇలా రాష్ట్రం కొరకు ఆయన వంతు పాత్ర అభివృద్ధి పరంగా కావచ్చు, అన్ని విధాలుగా ఆయన పాత్ర పోషిస్తున్నాడు. కాబట్టి ఇలా మంథని ప్రాంతంలో ఇక్కడనే స్థిర నివాసం ఏర్పరచుకొని అందరికీ అందుబాటులో ఉండి సేవ చేస్తున్నటువంటి శ్రీనుబాబు గారికి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరం. అదేవిధంగా వారు
అదే కరీం రాయాజీ.